హరిహర వీరమల్లు సినిమా చూసి థియేటర్ నుంచి బయటకు వస్తున్నారు ఎస్ఎస్ రాజమౌళి అలాగే ప్రభాస్. మన పవన్ కళ్యాణ్ చాలా సంవత్సరాల తర్వాత హరిహర వీరమల్లు సినిమాతో వచ్చారు. ఒకప్పుడు మగధీర బాహుబలి సినిమా రేంజ్లో ఇలాంటి ఒక డిఫరెంట్ హిస్టారికల్ సినిమాని చూడడానికి ప్రేక్షకులు ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమా మొదట క్రిష్ అని అనుకున్న ఆ తర్వాత ఆయన నుంచి చేజారింది. కొత్త దర్శకుడైనా సరే ఈ సినిమాని బాగా హ్యాండిల్ చేశారని అందరూ మెచ్చుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ యొక్క యాక్టింగ్ గురించి స్పెసిఫిక్గా చెప్పుకోవాల్సిన అవసరం అంతకంచా లేదు, ఎందుకంటే he is a power star. So ఆయన్ని అభిమానించే వాళ్ళు కోట్ల మంది ఉంటారు. అందులో ప్రభాస్కి కూడా పవన్ అంటే ఎంతో అభిమానం, బాబాయ్ అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తారు. అంతేకాకుండా మన రాజమౌళి కూడా పవన్తో గతంలో చాలాసార్లు సినిమా చేయాలని, కానీ టైమింగ్స్ కుదరక చేయలేకపోయానని, ఆయన అంటే ఎంతో అభిమానం అయితే ఉందని చెప్పారు రాజమౌళి. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాని చూడ్డానికి ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి వచ్చారట. అవును, మన ప్రభాస్ అలాగే రాజమౌళి ఇద్దరు కలిసి హరిహర వీరమల్లు సినిమాని చూడ్డానికి ఏఎంబి సినిమాస్కి వచ్చేసినట్టుగా తెలుస్తోంది. చాలా చాలా సైలెంట్గా వీళ్ళిద్దరూ వచ్చినది కూడా ఎవరికీ తెలియనంతగా అందరూ పబ్లిక్ తోనే చూసినా చాలా స్పెసిఫిక్గా అయితే వీళ్ళు సినిమాని చూసి ఎంజాయ్ చేసినట్టయితే తెలుస్తోంది. అలాగే రాజమౌళి కూడా మన పవన్ కళ్యాణ్ని పొగడ్తలతో ముంచెత్తారు. అటుపక్క ప్రజాసేవతో పాటు తను నమ్మినటువంటి ఇష్టపడిన అభిమానుల్ని కూడా నిరుత్సాహపరచకుండా ఎంతో శ్రమపడి ప్రతి ఒక్క ఫ్రేమ్లో కష్టపడ్డారు. ఆయనని చూస్తూ ఉంటే ఈయన మన ఏపీ డిప్యూటీ సీఎం, యాభై ఏళ్లకు పైన ఉన్న వ్యక్తి అని అసలు ఎవరూ కూడా ఊహించరు. అందుకే అంటారు పవర్ స్టార్ అంటూ మెచ్చుకున్నారు రాజమౌళి.